Hi friends, welcome to my channel. నేను మీ రాధ. ఈరోజైతే ఒక కొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. Summer Special రెసిపీ అండి. చాలా చాలా బాగుంటుంది, ఎమ్మీగా టేస్టీగా పచ్చి మామిడికాయతో కర్రీ అయితే చేసి చూపిస్తానండి. సింపుల్గా అయితే తయారైపోతుందండి. దానికోసం 2 ఆనియన్స్, అల్లం వెల్లుల్లి, ఒక మామిడికాయ అయితే తీసుకోవాలండి. ఇవన్నీ నీట్గా కట్ చేసుకొని అయితే పెట్టుకోవాలండి. ఆనియన్స్ ఇట్లా చిన్న చిన్నగా అయితే కట్ చేసేసుకోవాలండి. మ్యాంగో కూడా కట్ చేసుకోవాలి. ఇట్లా అయితే కట్ చేసుకోవాలండి ఆనియన్స్ అండ్ మ్యాంగో కూడా ఇట్లా అయితే కట్ చేసేసుకోవాలండి. చాలా చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మన అమ్మమ్మల కాలం నాటి రెసిపీ అండి ఇదైతే. మా అమ్మమ్మ అయితే చేసేవాళ్ళు ఈ రెసిపీ. ఇప్పుడైతే నేనైతే చేసి చూపిస్తున్నాను మీకు. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. చూడండి, ఒక చిన్నది ప్యాన్ అయితే తీసుకున్నాను. అందులో అయితే 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. అందులోనే తాలింపు గింజలు అయితే వేసేసుకోవాలండి. ఇట్లా తాలింపు గింజలన్నీ వేసేసుకోవాలండి. నా చిన్నప్పుడు మా అమ్మమ్మ ఈ రెసిపీ అయితే చేసేవాళ్ళు. చాలా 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 టేస్టీగా అయితే ఉంటుందండి. నాకైతే చాలా ఇష్టము పచ్చి Mamidikaya Curry అయితే. అన్నంలోకి చపాతీల్లోకి చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఇదిగోండి, తాలింపు గింజలన్నీ వేసేసుకున్నాను. కరివేపాకు కూడా కొంచెం అయితే వేసాను. మొత్తం వేగిపోయినాయండి. ఇప్పుడైతే ఆనియన్స్ అయితే మొత్తం వేసేసి ఒక్కసారి అయితే మిక్స్ చేసేసుకొని మూత అయితే పెట్టుకొని సిమ్లోనే పెట్టి మగ్గించుకుందామండి. హై ఫ్లేమ్లో పెడితే అయితే మాడిపోతుంది. కొంచెం అయితే సాల్ట్ అయితే యాడ్ చేశానండి. ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి కదా, అందుకని. ఇప్పుడైతే మూత పెట్టి కొంచెం సేపు అయితే మగ్గించుకుందామండి. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూద్దామండి. ఇట్లా అయితే ఉందండి. ఈ స్టేజ్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే వేసానండి. ఎక్కువ ఏం వేయలేదు, తక్కువ క్వాంటిటీలోనే వండుతున్నాను కాబట్టి, ఒకే మామిడికాయ కాబట్టి ఒక హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే సరిపోతుందండి. ఒక్కసారి పచ్చివాసన పోయే వరకు అయితే మూత పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి ఇట్లా ఉంది, పచ్చివాసన అయితే పోయింది. ఒకసారి మొత్తం మిక్స్ చేసేసి మ్యాంగో కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చి మామిడికాయ, అది కూడా మొత్తం యాడ్ చేసేయాలండి. చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా క్విక్గా అయితే అయిపోతుంది. మన అమ్మమ్మల కాలం నాటి రెసిపీ అండి. అందరూ అయితే ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందండి ఈ కర్రీ అయితే టేస్టీగా. నాకైతే చాలా బాగా నచ్చింది. ఈరోజే నేను ట్రై చేసి తినైతే చూశాను. మా అమ్మమ్మ గారు వండేవాళ్ళు, నేనైతే ఎప్పుడు ఇట్లా వండలేదు. ఫస్ట్ టైం అయితే నేను వండుతున్నానండి. నాకైతే చాలా బాగుంది, చాలా టేస్టీగా అయితే అనిపించిందండి. ఇప్పుడు చూడండి కొంచెం అయితే మగ్గినయ్యి. ఇప్పుడైతే ఈ స్టేజ్లో కొంచెం పసుపు అయితే వేస్తున్నాను.
కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నానండి. ఇందాక కొంచెమే యాడ్ చేశాను, అందుకని కొంచెం సాల్ట్ అయితే వేస్తున్నాను. సాల్ట్ మీకు తగ్గట్టుగా మీకు ఎంత కావాలో అంతే వేసుకోండి. ఇప్పుడు కొంచెం కారం కూడా యాడ్ చేసేసి ఒక్కసారి మొత్తం మిక్స్ చేసేసుకొని సిమ్లోనే ఉంచాలండి. హై ఫ్లేమ్లో అయితే పెట్టకూడదు. మీడియం are సిమ్లో చూసుకుంటూ మనం దగ్గరే ఉండి చేసుకోవాలండి ఈ రెసిపీ, లేదంటే మాడిపోతుంది. మాడిపోతే అంతగా టేస్ట్ అయితే ఉండదు. ఇప్పుడైతే ఒక్కసారి మూత పెట్టేసి మగ్గించుకుందాము. కారం అయితే వేసాం కాబట్టి చూడండి ఇప్పుడైతే మగ్గిపోయింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కొంచెం అయితే వాటర్ అయితే యాడ్ చేశానండి. ఒక చిన్న గ్లాసుడు, ఎక్కువ కూడా కాదు, ఒక టీ గ్లాస్ అంతా. చూడండి ఇట్లా అయితే యాడ్ చేసేసి కొంచెం మరగంగానే ఇంకా రెడీ అయిపోతుందండి కర్రీ అయితే. ఈ స్టేజ్లో అయితే కొంచెం అయితే కసూరి మేతి అయితే వేసానండి. ఇది వేయడం వల్ల కర్రీకి చాలా చాలా టేస్ట్ అయితే యాడ్ అవుతుందండి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎమ్మీ ఎమ్మీగా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ కర్రీ అయితే ట్రై చేసేయండి. వండి అన్నంలో అయితే వేసుకొని తినేసేయండి. చాలా చాలా బాగుంటుంది. అన్నంలో కానీ చపాతీలో కానీ అన్నిట్లోకి చాలా బాగుంటుందండి. ఎమ్మీ ఎమ్మీ Mango curry అయితే రెడీ అయిపోయిందండి. పచ్చి మామిడికాయ కూర చూస్తున్నారు కదా, చాలా చాలా ఎమ్మీగా టేస్టీగా కనిపిస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నాకైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Bye bye.